హలో బడీస్, ఇక్కడ బ్రహ్మంగారి మఠంకి వచ్చేసాం అనమాట. పాత బావి ఉంటుంది ఒక పెద్ద బ్రహ్మంగారి మఠంలో. ఇక్కడ వచ్చేసేసి ఇక్కడ పూజలు రేపటి నుంచి సురువు అవుతాయంట. ఓకే, ఇక్కడ వచ్చేసి ఫిల్టర్ వాటర్ ఉంది ఆ స్వామివారికి. ఇదేదో ఇక్కడ అంతా రాస్తా ఉన్నారు ఆఫీసెస్ అనేసి. ఓకే, ఇంక ఇక్కడ మనకేమంటే మెయిన్ రేపు ఎల్లుండి నుంచి కార్తీక సోమవారాలు కాబట్టి పూజ కార్యక్రమాలకు అన్నీ మొక్కుబళ్ళని తెచ్చేస్తారు. రేపైతే పూజ ఉందంట 9 గంటలకి, 9 గంటలకి 10 గంటలకి అన్నీ ఎవరైతే వస్తారో కొత్త కపుల్స్ ఎవరైనా వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇది ఏమి ఇక్కడ మనకి ఇదంతా రేపు పూజలు చేసిన తర్వాత మనం శంఖము ఇది ఇంటి ముందు కట్టుకుంటాం కదా, కలశం శంభు అనేసి కలశాలు పెట్టేసి ఇచ్చేస్తారంట. న్యూ న్యూ బావిగా ఉంది కదా, అక్కడ ఇంకా ఉన్నాయి చాలా. ఇదే గాయస్, ఇది వచ్చేసి బావి అనమాట. బ్రహ్మంగారి స్వామి వారి ఆలయంలో మంచిగా ఉంటుంది, పెద్ద పెద్ద ఫిల్టర్ వాటరు. ఇది పట్టుకో, చూసినావా బాయ్? ఎప్పుడు చూడలేదా?
ఏంది ఎప్పుడు చూడలేదా? కోతులు ఉండే ఈడ.
ఈ బాయ్ ఏం కాదురా, ఏం కోతులు ఉంటే
టెంకాయ లాక్కుంటాయి.
టెంకాయలు అక్కవు. ఓ ఫుల్గా ఉంది ఇది, మురికి వాటర్ మంచి వాటర్ అర్థం కావడం. ఏం ఏం కావాలి చెప్పండి.
ఇదేనా బాయి?
ఏం కాదులే.
ఏమండి తాబేలు?
ఉన్నాయండి తాబేళ్ళు ఉన్నాయి. దాడా
ఇదో ఇదో.
అవునే, చాలా ఉన్నాయిలే తాబేళ్ళు, అన్నీ నల్లగా ఉన్నాయి.
రెండే ఉన్నాయి. అదొకటి అదొకటి.
చాలా ఉన్నాయి.
చాలా ఇక్కడ రెండే కనిపించాయి.
ఆడొకటి కనిపించింది, అదో అదో ఆడ ఆడ అదో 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 పెద్ద పెద్ద తాబేళ్ళు ఉన్నాయి.
అదొకటి ఇదొకటి. అవును రెండు ఇచ్చినట్టుండాలి దీంట్లో.
బావి అయితే బూడిపోయింది కదా, చుట్టూ ఇనుప వేసేసి పెట్టినారు. గట్టి పట్టుకోపోదాం,
పసుపు కుంకుమ అనేసారు అందరూ.
అందుకు అట్లా అయినాయా
కాదు, మంచిదని ఆ బావి.
బావి?
బావిలో అలా వేస్తే మంచిదని.
రెడ్ కలర్ బాగుంది బావి. ఇక్కడ ఏంటో
మోటార్ కరెంటు.
లోపల ఉన్నాడు ఒక మనిషి పడుకొని, కోతులు ఇక్కడ తింటున్నాయి.
పంప పళ్ళు కొడదామా మనం? ఇక్కడ ఏమన్నా ఉందేమో చూస్తామా? తిను, మంచి ఛాన్స్ దొరికింది చూడు. ఇక్కడంతా ఏం లేవేంగా. మనం కూడా ఇక్కడ కూర్చుందాం రా, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ నుంచి గుడి కూడా కనిపిస్తుంది మనకి. మనం ఫైనల్గా మట్టి కాని ప్లేస్లోకి వచ్చేసినాం.
దేవుడా.
నీ మొబైల్ అయితే బాగా వచ్చేదేమో కదా, నా మొబైల్ అంతగా రావడంలా.
ఇది ఒకటో పాప.
ఇది చూడు లైట్లు, నైట్ టైం అయితే
బాగుంటుంది ఇంకా.
6కో 7కో వస్తే సూపర్గా ఉంటుంది. Hey guys, hey guys, hello guys.
తిని వాళ్ళు
నువ్వేంది
తినే తిని డిస్టర్బ్ చేస్తావు ఎందుకు?
బ్రహ్మంగారి
ఏముండవు అబ్బా.